హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే బాగున్నాను. నేను ఇప్పుడు చేయబోయే వంట శనగపప్పు గోంగూర అండి. ఈ కూర అయితే చాలా బాగుంటుంది. దానికి కావాల్సినవి చూడండి. ఇది కట్ చేసి పెట్టుకున్న గోంగూర, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, శనగపప్పు ఉడకబెట్టాను చూడండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం చక్కబద్దగా ఉండాలి, అలా అయితేనే కూర బాగుంటుంది. దాంట్లో కారం, కల్లుప్పు, తాలింపుకి చిన్న ఉల్లిపాయ, కరివేపాకు, తాలింపు గింజలు ఉంటాయి. ఇప్పుడు శనగపప్పు ఉడికింది కాబట్టి మనం గోంగూర పెట్టుకున్నాం. దీంట్లో గోంగూర, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసేసి ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దామండి. అప్పుడు బాగుంటుంది. ఈ పులుపు శనగపప్పులో పట్టిద్ది. ఇదిగో చూడండి, ఒక ఉల్లిపాయ కట్ చేశాను, రెండు పచ్చిమిర్చి వేసాను. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఉడుకుతుంది. ఇది కొంచెం మంచిగా ఉడకాలి. ఈ పులుపు అంతా పప్పు పట్టాలి కాబట్టి కొంచెం వాటర్ వేసాను నేను. ఈ పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు కూడా మెత్తగా ఉడకాలండి. ఉడికిన తర్వాత మనం ఉప్పు కారం వేద్దాం. ఇది చూడండి ఫ్రెండ్స్, పసుపు వేస్తున్నాను. దీంట్లోకి ఇప్పుడు మనం కా సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ అంటే కళ్ళుప్పు అండి, సరిపోతుంది. కారం వేసుకుందాం. దానికి సరిపడా పులుపు కదా, పచ్చిమిర్చి వేసాను, కొంచెం వేస్తే సరిపోద్ది. ఇది ఒకసారి తిప్పుకొని ఇదిగో ఫ్రెండ్స్, గోంగూర పప్పు ఉడికిపోయింది. ఇప్పుడు దానికి తాలింపు పెట్టుకుందాం. చట్టు పెట్టి ఆయిల్ వేసాను, ఆయిల్ వేడైంది. ఆవాలు వేస్తున్నా చూడండి. ఆవాలు, జీలకర్ర జీలకర్ర వేస్తున్నాను. కొంచెం పసుపు వేస్తాను, ఇందాడ వేసాను, మళ్ళీ కొంచెం వేసుకుందాం, కలర్ బాగుంటుంది. అది చిటపట అన్నాక ఎల్లుల్లిపాయ దంచి పెట్టుకున్నాను కదా, ఎల్లుల్లిపాయ వేద్దాము. ఇదిగో చూడండి, ఎండుమిర్చి ముక్కలు, కొంచెం ఉల్లిపాయ, మామూలు ఉల్లిపాయ, కరివేపాకు. ఇది చూడండి, తాలింపు వేసింది. ఇప్పుడు పప్పు వేస్తున్నాం. పప్పు గోంగూర రెడీ అయిపోయింది. పప్పు, శనగపప్పు గోంగూర అండి. ఇది ఎంతో టేస్ట్ బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఎప్పటి నుంచో పాతకాలపు కూరేనండి. ఎప్పుడు మా ఇంట్లో ఒకరి తర్వాత ఒకరు చేస్తూ ఉండేవాళ్ళు. అది మేము కూడా చేసుకుంటాం ఎప్పుడైనా తినాలనిపిస్తే. గోంగూర పెరట్లో ఉంది, మంచి టేస్ట్ బాగుంటుంది. ఇదైతే చక్కగా పుల్లటి వాసన, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడే తినేయాలనిపిస్తుంది. వేడి వేడిగా చక్కగా కొంచెం నెయ్యి వేసుకు తింటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మీరు కూడా ట్రై చేయండి.